హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. తమ్నేల్లో చూసే ఉంటారండి, అడవి ఆల్మండ్స్ అని ఇక్కడ అల్కాపూరి మణికొండలో ఇక్కడైతే రోడ్ల పక్కన చాలా చోట్ల ప్లాంటేషన్ చేసి నాటిండ్రండి. మేము రోజు పా యోగాకి వెళ్ళే పార్కులో కూడా చాలా చెట్లు ఉన్నాయి, ఏడెనిమిది చెట్ల వరకు ఉన్నట్టున్నవి. అయితే అక్కడ చాలా మంది అన్నారు ఇవి తింటుంటే మేము చిన్నప్పుడు అది ఇది అని అన్నారు. ఒకసారి దాని గురించి అడిగితే తెలుసుకుంటే మంచి ఏమంటారు డ్రై ఫ్రూట్స్ లాగా ఉంటాయని అర్థమైంది. ఇంకా చూసి ఒకసారి ఆ కాయలు కొన్ని ఏరుకొచ్చిన చెట్ల కింద ఏరుకొచ్చి చూస్తే చాలా టేస్టీగా ఉన్నవి. కాకపోతే ఎక్కువ తినకూడదండి. నేను రోజు అట్లనే పగలగొట్టి ఒలుసుకొని తింటే తల తిరిగినట్లు అయ్యింది నాకు. అసలు ఆ కాయలు ఈరోజు పొద్దున మా యోగా వాళ్ళతో కలిసి తెంపుకొచ్చిన, ఆ చెట్లకు తెంపి అంటే తెంపించిండ్రు. కాయలు అయితే ఇట్లున్నాయండి ఇవి. అయితే ఈ కాయ ఇంకా రెడ్ కలర్ అవుతుంది ఇది. ఇవి చాలా మూడు నాలుగు నెలల నుంచి చూస్తున్నా ఇట్లనే ఉన్నాయి ఇవి. మంచిగా అయిండొచ్చులే అని ఈరోజు తెంపిన. సరే చూస్తే ఎట్లుంటాయో, లేతగా పలుకులు మన బాదంకాయ వాళ్ళ కొడితే లోపల లేత పలుకు ఎట్లుంటుందో అట్లా ఉంటాయి ఇవి. ఒకసారి దీన్ని పగలగొట్టి దీని లోపల ఎట్లుందో చూద్దాము.
మా పార్క్లో ఈ చెట్లు చాలా ఉన్నాయండి. ఇవైతే ఇట్లా ఉంటాయి ఆకులు కొమ్మలు. అయితే మేము యోగా చేసే అది షెడ్ ఉంది కదా, దాని పక్కకే ఉంటాయి ఈ చెట్లు, కొంచెం దూరంగా కూడా ఉంటవి. అట్లా గుత్తులు గుత్తులే కాస్తాయండి. ఒక కొమ్మకైతే కిందికి నాలుగైదు కాయలు ఉండే. వాటిని అయితే మా యోగా మేట్స్ ఉంటారు కదా, అడిగితే నాకు ఈ కాయలు కావాలి అని అడిగితే వాళ్ళు కష్టపడి తెంపించిండ్రు. అట్లా గుత్తి గుత్తి తెంపుదామని ట్రై చేస్తే రాలేదు, ఇంకా విడివిడిగా ఒక్కొక్క కాయ తెంపించిండ్రు. ఇక నేను కవర్లో వేసుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నా అండి. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవి. నాలుగైదు ఉన్నాయి కాబట్టి పెద్ద సైజు వచ్చినవి. మామూలుగా కొంచెం చిన్న సైజే ఉంటాయండి. ఇదైతే ఇంతకుముందు ఒకసారి నేను ఎండుకాయలు ఏరి పెట్టిన మూడు నాలుగు నెలల కింద అండి ఇవి ఏరింది. అసలు మా వాచ్మెన్ ఉంటాడు కదా పార్క్ దగ్గర, వాచ్మెన్ ఒకసారి రాల్పు అని అడిగితే గడెలు ఉంటాయి కదా పెద్దది వెదురుగడ తెచ్చి రాల్పిచ్చిండు. అట్లా రాల్పితే అన్నీ ఏరుకున్నా అండి. నడుములు అయితే చక్కగా అయిపోయినాయి అవన్నీ ఏరేసరికి ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ చూడండి కష్టపడి ఏరుకొచ్చిన. అసలు తినడానికి కూడా చాలా బాగుంటవి. ఆ రోజు చేతిలో కవరు అది ఏమీ లేకుంటే చున్నీ ఉంటుంది కదా, చున్నీలోనే మూట కట్టుకొని వచ్చినండి అన్నీ ఏరుకొని. అందరు చాలామంది అయితే వచ్చి అడిగిండ్రు, ఎందుకమ్మా ఇవి ఏం చేస్తారు అని. ముందు మా వాచ్మెనే అడిగిండు. అడిగితే ఇట్లా తినడానికే ఏరుతున్నా అని చెప్పిన. ఆ రోజు అయితే చాలానే ఏరుకొని వచ్చిన. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట దీంట్లో.
గింజలు ఎండితే ఇట్లుంటాయండి, చూసిండ్రా ఇవి.
నేరేడు పళ్ళలాగా అనిపిస్తున్నాయి కదా ఇవి చూస్తుంటే, ఇట్లా ఉంటాయి ఇవి. ఇవైతే ఒకసారి ఇవి లాస్ట్ ఇయర్ ఇవండి ఈ కాయలు. ఇప్పుడు అయితేనేమో ఇట్లా పచ్చి పచ్చిగా ఉన్నవి. ఇవి ఇప్పుడైతే పింక్ పింక్ కలర్ లో వస్తవి కాయ అయితే. పింక్ కలర్ అయిపోయిన తర్వాత ఎండిపోయి ఆ పగిలి కింద రాలి పడుతుంటే ఏరుకున్నామండి మేము. ఈసారి చూద్దాం పచ్చికాయ ఎట్లుంటుందో చూద్దామని తీసుకొచ్చిన అండి నేను ఇవాళ.
దీంట్లో ఫ్లేవనాయిడ్స్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయంటండి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుందంట, ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుందంట, మనలో షుగర్ వ్యాధిని కూడా తగ్గిస్తాయంటండి ఇవి రెగ్యులర్గా వాడుతుంటే. అవైతే లోపల ఇట్లా ఒక సైడుకు అంటుకొని ఉంటాయి రౌండ్గా. ఇంకా కాయ బాగా ముదిరిన తర్వాత కాయ అంతా పింకుగా అయిపోయి గింజలు అయితే అట్లా బ్లాక్గా అవుతాయండి. అయితే ఈ గింజల నుంచి ఆయిల్ కూడా తీస్తారంటండి. ఆకులు కూడా విటమిన్స్ ఉంటాయంట, కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటుందంట. ఎవరైనా తామర, గజ్జి, దురదలు అట్లాంటివి ఏమన్నా ఉంటే ఆకులను ముద్దగా నూరి దానిపై అప్లై చేస్తూ ఉంటే తొందరగా తగ్గిపోతుందంట. దీని నుంచి తీసిన ఆయిల్ని మనం ఆలివ్ ఆయిల్ లాగా వంటలకు వాడుకోవచ్చంట. పెయింట్స్ తయారీలో కూడా చాలా ఇదంటండి ఇది. బాగా షైనింగ్ బాగా వస్తుందంట పెయింట్స్లో వేస్తే. ఇట్లా పచ్చివి అయితే ఇట్లా పొట్టు ఒలసడానికి వస్తుంది, కానీ ఎండిపోయినవి అయితే కొంచెం ఒలవడం కష్టమే అండి. గట్టిగా దేంతోనన్నా కొడితే కానీ పగులుతాయి అవి. ఈ చెట్టు నుంచి గమ్ము కూడా తయారవుతుందంట అండి. ఆ గమ్ముని పొడి చేసి కానీ ఆ గమ్ము కానీ పుండ్లకు రాస్తే పుండ్లు కూడా తొందరగా హీల్ అవుతాయంటండి. ఇవైతే ఇట్లా ఒలుసుకొని ఎక్కువ తినకూడదంటండి, ఎక్కువ తింటే మోషన్స్ అవుతాయి. నేను రోజు కొన్ని ఒలుసుకుంటూ ఒలుసుకుంటూ ఒక ఐదారు తినేసరికి నాకు తల తిప్పినట్టు అయిపోయింది. చూడండి ఎంత చూడడానికి ఎంత బాగుండాయో ఇవి. ఆ పై పొట్టు ఇప్పుడు ఇట్లా లైట్గా ఎండిపోయినాక అవుతుంది. ఈ పెంక అయితే చాలా గట్టిగా ఉంటుందండి, రాయితో కొడితే కానీ అది పగలదు. ఇదే అండి దీని సంగతి. ఇప్పుడైతే కొంచెం పచ్చి పచ్చిగానే ఉండే టేస్ట్ చూస్తే, కొంచెం ముదిరితే ఇంకా గట్టి పలుకు చాలా గట్టిగా తయారవుతుంది.
చూసిండ్రు కదండి, ఇవి ఎండిపోయినవి అయితే ఎన్నాళ్ళైనా ఇట్లనే ఉంటాయండి. ఇవి ఏరుకొచ్చి రెండు మూడు నెలల పైననే అవుతుంది. నేను ఇంకా మళ్ళీ ఫ్రెష్ కాయలు ఎప్పుడైతే వస్తావో వచ్చినాక చూపెడదామని చెప్పి ఇవి ఇట్లనే బౌల్లో వేసి పెట్టినా నేను. ఇట్లా పచ్చివి అయితే చాలా రోజులు నిల్వ ఉండవండి, ఇవైతే ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది. పగలగొట్టుకొని మన సేమ్ పల్లి టేస్టే ఉన్నాయి ఇవి. ఇక్కడైతే చాలా ఉన్నాయండి, చాలా మంది తెలియకపోవచ్చు అని అనుకున్నా నేనైతే. ఈ వైల్డ్ ఆల్మండ్స్ అంట ఇవి, ఇవైతే చాలా మందికి తెలియవు అని అనుకుంటున్నా. చూసిండ్రు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.